హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఈ చెక్ బౌన్స్ అనేటటువంటి కేసులు విపరీతంగా ఫైల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి చెక్ బౌన్స్ అంటే ఏంటి? ఒక వ్యక్తి మన దగ్గర డబ్బులు తీసుకొని హ్యాండ్ లోన్ పేరుతోటో, బదులు పేరుతోటో, అప్పు పేరుతోటో, లేదు రకరకాల కోణాలలో, అంటే ఏదైనా ఒక ఆస్తి అమ్మి, ఆస్తి అమ్మినప్పుడు చెక్కులు సేల్ కన్సిడరేషన్ ఇచ్చేటటువంటి క్రమంలో చెక్కులు ఇచ్చేటటువంటి పరిస్థితి, లేదు బదులు రూపంలో తీసుకొని దాన్ని తీర్చడానికి చెక్ ఇచ్చేటటువంటి పరిస్థితి, లేదు లోన్ మన దగ్గర అప్పు తీసుకొని అప్పు తీర్చేటటువంటి క్రమంలో చెక్కులు ఇచ్చేటటువంటి పరిస్థితి, వీటన్నిటిని కూడా చెక్ ట్రాన్సాక్షన్స్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే ఏంటంటే చాలామంది ఏదో రకంగా అప్పు ఇవ్వాల్సినటువంటి వ్యక్తిని వదిలించుకోవడం కోసం అకౌంట్లో డబ్బులు లేకుండా చెక్ ఇచ్చేసి డ్రా చేసుకోపో అని చెప్పేసి డేట్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అయితే ఏంటంటే మనం తీసుకుపోయి చెక్కుని అకౌంట్లో వేసినప్పుడు, బ్యాంకులు దాన్ని ప్రజెంట్ చేసినప్పుడు చెక్కులు అతని అకౌంట్లో డబ్బులు లేకపోవడం మూలంగా మరి అవన్నీ బౌన్స్ అవుతున్నటువంటి పరిస్థితి. బౌన్స్ అయితే ఏం చేయాలనేటటువంటి చాలామందికి అర్థం కానటువంటి పరిస్థితి. చెక్ బౌన్స్ నే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనేటువంటి ఒక యాక్ట్ ఉంది. ఈ act section one thirty eight అనేటువంటి ఒక సెక్షన్ ఏం చెప్తా ఉందంటే, ఎవరైనా ఒక వ్యక్తి తన అకౌంట్లో డబ్బులు లేకుండా చెక్కు ఇచ్చి చెక్కులో అకౌంట్లో డబ్బులు ఉన్నాయనేటటువంటి పేరుతోటి నమ్మించి మోసం చేస్తే సెక్షన్ ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద, section one thirty eight N I act కింద వాళ్ళ మీద చెక్ బౌన్సులు కేసులు వేయడానికి ఒక అధికారం ఉంది చెక్కు తీసుకున్నటువంటి వ్యక్తికి. ముఖ్యంగా దీంట్లో మనం తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు ఏంటంటే, ఎవరైనా ఒక వ్యక్తి చెక్ ఇచ్చినప్పుడు అది బౌన్స్ అయితే మనకు వచ్చినటువంటి ఇంటిమేషన్ డేట్ నుంచి పదిహేను రోజుల లోపల అతనికి నోటీస్ ఇవ్వాలి. దాన్ని స్టాట్యూటరీ నోటీస్ అనేటటువంటి పేరుతో చెప్తారు. స్టాట్యూటరీ నోటీస్ పేరు ఇచ్చిన తర్వాత పదిహేను రోజుల లోపల, పదిహేను ఇరవై రోజులు, నెల రోజుల లోపల డబ్బులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత చెక్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఉంటుంది. ముఖ్యంగా పదిహేను రోజుల లోపల మనం నోటీస్ ఇచ్చినాక నోటీస్ ఏమని ఇవ్వాలి? అయ్యా నువ్వు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు తీర్చేటటువంటి నిమిత్తం నువ్వు చెక్ ఇచ్చినావు, ఈ చెక్కు బ్యాంకులో ఇస్తే అది బౌన్స్ అయింది, మర్యాదగా డబ్బులు ఇవ్వని చెప్పేసి మనం నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చినాక కూడా అతని డబ్బులు తిరిగి చెల్లించకపోతే, చెక్కు అమౌంట్ క్లియర్ చేయకపోతే నెల రోజుల లోపల మనం ఇమ్మీడియట్గా మీరు మీ బ్యాంక్ ఏదైతే ఏ ప్రాంతంలో అయితే ఉంటుందో ఆ బ్యాంక్ ఉన్నటువంటి ఏ కోర్టు పరిధిలో అయితే ఉందో ఆ కోర్టు పరిధికి పోయి section one thirty eight N I act కింద మీరు చెక్ కేసు వేయాల్సి ఉన్నటువంటి అవసరం ఉంది. కేసు వేసిన తర్వాత అతనికి నోటీసులు పంపిస్తారు, కోర్టు ట్రయల్ జరుగుద్ది, చెక్ ఇచ్చింది వాస్తవం లేదా, మన డబ్బు ఏ రకంగా ఆయనకి ఇచ్చినాం, అది ప్రామిసరీ నోట్ ఉందా లేదా, లేదు బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉందా లేదా, అవన్నీ కోర్టు విచారణ జరిగేటటువంటి కార్యక్రమం. ఏదున్నా step by step first cheque bounce కాగానే నోటీస్ ఇవ్వటం, స్టాట్యూటరీ నోటీస్ ఇవ్వటం, నోటీస్ ఇచ్చినాక నోటీస్ ముట్టిన నెల రోజుల లోపల కేసులు వేయటం, చెక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరటం, ఇదంతా ఒక పద్ధతి ఉంది. ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా చెక్ ఇచ్చినటువంటి వ్యక్తిని జైలు పంపేటటువంటి ఒక అధికారం ఉంది. అయితే ఈ మధ్యకాలంలో ఇంకొకటి ఒక మార్పు వచ్చింది. సుప్రీంకోర్టు ఏమి ఇచ్చిందంటే, చెక్ ఇచ్చిన తర్వాత, చెక్ బౌన్స్ అయిన తర్వాత, చెక్ ఫైల్ చేసిన తర్వాత ఇమీడియట్గా టెన్ పర్సెంట్ కట్టేటటువంటి ఒక అవకాశం కూడా, చెక్ ఇచ్చినటువంటి వ్యక్తిని ఆదేశించమని మనం ఒక ఇంటర్లాక్యుటరీ పిటిషన్, ఒక క్రిమినల్ ఎంపీ కూడా వేసుకోవచ్చు. అందుకనే భయపడాల్సినటువంటి అవసరం లేదు. చెక్ ఇచ్చినటువంటి వ్యక్తి దగ్గర మొక్కుబండి డబ్బులు వసూలు చేసేటటువంటి ఒక ఒక వేదిక ఈ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తాం.